హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to P S R Vantillu. నేను మీ రమాదేవిని. ఈరోజు మన ఇంట్లో పచ్చి కొబ్బరి ఉన్నప్పుడు చాలా టేస్టీగా అండ్ చాలా సింపుల్గా కొబ్బరి లౌజు ఉండల్ని ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఇప్పుడు ప్రాసెస్ ఎలాగో చూద్దాము. ఇక్కడ ఐదు పచ్చి కొబ్బరి చిప్పలు ఉన్నాయి. వీటిని పగలగొట్టి ముక్కలుగా చేసి మిక్సీ వేసుకోవచ్చు లేదా తురుముకోవచ్చు. నేను ఇప్పుడు ఈ కొబ్బరినంతటిని పగలగొట్టి ముక్కలుగా చేసి రెడీ చేసి ఉంచాను. అలాగే ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఈ పగలగొట్టిన కొబ్బరి ముక్కలని ఎన్ని కావాలంటే ఎన్ని పడితే అన్ని వేసుకోవాలి. వీటిని కొంచెం కోర్సుగా మిక్సీ వేసుకోవాలి. మిక్సీ ఆపుతూ వేస్తూ ఉంటే కోర్సుగా వస్తుంది. చూడండి, నాకు చాలా నీట్గా వచ్చింది. అదేవిధంగా మిగిలిన కొబ్బరిని అంతటినీ వేసుకోవాలి. అలా వేసి రెడీ చేసి ఉంచాను కొబ్బరిని. అలాగే ఒక ఐదు కొబ్బరి చిప్పలకి ఐదు వందల గ్రాములు బెల్లం తీసుకోవాలి. ఒక కొబ్బరి చిప్పకి వంద గ్రాములు సరిపోతుంది. ఆ లెక్కన నేను ఇప్పుడు అర కేజీ బెల్లాన్ని తురిమి రెడీ చేసి ఉంచాను. లేదా దంచుకోవాలి మెత్తగా. ఇప్పుడు ఒక మందపాటి గిన్నె తీసుకొని ఈ బెల్లాన్ని అందులోకి యాడ్ చేసుకోవాలి. అలాగే దానిలోకి ఒక టీ గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకోవాలి. బెల్లం అనేది నేను నార్మల్గా చెప్పాను, ఎక్కువ తక్కువలు అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ గిన్నెని స్టవ్ పైన ఉంచి స్టవ్ ఆన్ చేసి ఈ బెల్లం అంతటిని బాగా కరిగించుకోవాలి కలుపుతూ. నలకలు ఉన్న బెల్లాన్ని అయితే కరిగాక వడపోసుకోవాలి. నేను మంచి బెల్లం తీసుకున్నాను, నలకలు కూడా లేదు. బాగా తుకతుక ఉడుకుతున్నది. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు ఒకసారి పాకు చెక్ చేసుకోవాలి. ఒక ప్లేట్లో వాటర్ని తీసుకొని దానిలో కొంచెం పాకును వేసుకొని చేతితోటి తీసుకుంటే ముద్దలాగా వచ్చి మన చేతిలో ఎటు తిప్పితే అటు తిరుగుతూ ఉంటుంది, అరిసెల పాకులాగా వస్తుంది. ఇప్పుడు కరెక్ట్ పాకు రెడీ అయ్యింది. ఇలా ఉన్నప్పుడు మనం రెడీ చేసుకున్న కొబ్బరి తురుముని దీనిలోకి యాడ్ చేసుకోవాలి. ఫ్లేమ్లో లోలోకి అడ్జస్ట్ చేసుకోవాలి. అలాగే ఇప్పుడు ఈ కొబ్బరినంతటిని బాగా పాకులోకి కలిసేలాగా కలుపుకోవాలి. ఇది అంతా బాగా కలిసింది, అంతా బాగా కలిసింది. ఇప్పుడు దానిలోకి ఒక రెండు స్పూన్లు నెయ్యిని యాడ్ చేసుకోవాలి. నెయ్యి వేసుకున్నందువలన అడుగంటకుండా ఉంటుంది. కొబ్బరి చాలా ఫాస్ట్గా అడుగంటుతూ ఉంటుంది, అందుకని ఎక్కువగా కలుపుకోవాలి. నెయ్యి వేసినందువల్ల మంచి టేస్ట్ కూడా ఉంటుంది. లౌజు ఉండలు బాగా దగ్గరికి వచ్చేలాగా కలుపుకోవాలి. ఒకసారి దగ్గరికి వచ్చి చెక్ చేసుకుందాము. తడిచేయి చేసుకొని అలా ముద్ద తీసుకొని రుద్దితే మనకి ముద్దలాగా ఫామ్ అయింది. ఇప్పుడు కరెక్ట్గా రెడీ అయింది. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు స్టవ్ ఆపేసి నెయ్యి అప్లై చేసిన ప్లేట్లోకి యాడ్ చేసుకోవాలి. ఈ మొత్తాన్ని పలచగా స్ప్రెడ్ చేస్తే త్వరగా ఆరిపోతుంది. గోరువెచ్చగా ఉన్నప్పుడు మనకు కావాల్సిన సైజులో ముద్దలుగా రెడీ చేసుకోవాలి. నేను ఇప్పుడు ఈ విధంగా లౌజు ముద్దలు రెడీ చేసి ఉంచాను. ఇవి చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటాయి. అలాగే స్టీల్ డబ్బాలో నిల్వ ఉంచుకుంటే ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి. పిల్లలకి స్నాక్స్కి కూడా చాలా బాగుంటుంది. ఇవి హెల్తీగా ఉంటాయి కూడా. మా రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.